Latest updates కోసం మా కలర్ ఫ్రేమ్స్ movies ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మెగాస్టార్ చిరంజీవితో Cinema చేయాలి అనేది ప్రతి డైరెక్టర్ కల అని చెప్పొచ్చు. అలాంటిది చిరంజీవితో Cinema చేసే లక్కీ ఛాన్స్ వస్తే ఓ డైరెక్టర్ నో చెప్పాడట. గతంలో ఈ వార్త బయటకు వచ్చింది, కానీ నిజమో కాదో తెలియలేదు. ఇప్పుడు ఈ వార్తపై ఆ డైరెక్టర్ క్లారిటీ ఇచ్చాడు. ఇంతకీ ఎవరా డైరెక్టర్ అనుకుంటున్నారా? హిట్ సినిమాతో దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చి తొలి ప్రయత్నంలోనే సక్సెస్ సాధించిన talented director Sailesh Kolanu. Hit movie తర్వాత హిట్ టూ తీస్తే ఆ Cinema కూడా పెద్ద సక్సెస్ అయింది. ఇప్పుడు విక్టరీ వెంకటేష్తో సైంధవ్ అనే సినిమాను తెరకెక్కించాడు. ఈ భారీ చిత్రం సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతోంది. ఈ Cinema ప్రమోషన్స్ లో భాగంగా చిరు ఆఫర్ కు నో చెప్పారనే వార్త గురించి ఫుల్ క్లారిటీ ఇచ్చాడు డైరెక్టర్ శైలేష్ కొలను. ఎందుకు నో చెప్పాడు, ఇంతకీ ఏమైంది అని అడిగితే తను రాసుకున్న కథతో అయితేనే సినిమాను బాగా తీయగలనని, అందుచేత వేరే రైటర్స్ రాసిన కథలను డైరెక్ట్ చేయకూడదని తన సినిమాలను తనే కథ రాసుకోవాలనుకునే రూల్ పెట్టుకున్నాడట శైలేష్ కొలను. అందువలనే మెగాస్టార్ చిరంజీవితో Cinema చేసే ఆఫర్ వచ్చినా నో చెప్పాల్సి వచ్చిందన్నారు. ఇంకా చెప్పాలంటే చిరంజీవి ఓ నిర్మాతకు Cinema చేయాలి అనుకున్నారట. కథ రెడీగానే ఉందట. అయితే ఆ కథకు డైరెక్టర్ ఎవరంటే హిట్ హిట్ టూ చిత్రాల దర్శకుడు శైలేష్ కొలను అయితే బాగుంటుందని అనుకుని కాంటాక్ట్ చేశారట. అయితే వేరే కథలను డైరెక్ట్ చేయనని చెప్పాడట. ఇది జరిగిందని శైలేష్ క్లారిటీ ఇచ్చాడు. అయితే మెగాస్టార్ చిరంజీవిని ఎలా చూపించాలో తనకు ఓ విజన్ ఉందని, అన్నీ అనుకున్నట్టుగా జరిగినప్పుడు మంచి కథతో చిరంజీవి గారిని కాంటాక్ట్ చేస్తానని శైలేష్ చెప్పాడు. మరి ఫ్యూచర్లో చిరుతో శైలేష్ కొలను Movie ఉంటుందేమో చూడాలి.